Welcome to M G nine news. ఎనిమిదవ రోజు అంగన్వాడీలు వంట వార్పు చేస్తూ వినూత్న నిరసన చేపట్టారు. అంగన్వాడీలు వంట వార్పు చేస్తూ వినూత్న నిరసన చేపట్టారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మంగళవారం రోజు స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో అంగన్వాడీలు వంటలు చేస్తూ వినూత్న నిరసన చేపట్టారు. ఎనిమిదవ రోజు సమ్మెకు ఏఐటీయూసీ పార్టీ నాయకులు మద్దతు తెలిపారు. అంగన్వాడీ బెదిరింపులతో ఉద్యమాలు ఆగవని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. న్యాయమైన డిమాండ్లు పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం ఆగదని తెలిపారు. తమ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించకపోతే సమ్మెను ఉధృతం చేస్తామని అన్నారు. పరిష్కారం చూపకపోతే ప్రభుత్వం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఎంజీ నైన్ న్యూస్ తో reporter why Narsanna.
Anganwadi workers and helpers ఎనిమిదో రోజు సమ్మెగా మేము వంట వార్పు చేస్తున్నాము. కానీ ఎనిమిది రోజులైనా కానీ సీఎం గారికి చీమ కుట్టినట్లయినా హెచ్చరిక లేదు. అందుకే ఇంకా మేము ఈ సమ్మెను ఉధృ- ఉధృతం చేస్తామని చెప్తున్నాము. మా సమస్యలు పరిష్కారం చేసి మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు మేము ఈ సమ్మెను విరమించుకునే ప్రసక్తే లేదని సీఎం గారికి చెప్తున్నాము. మా రాష్ట్ర నాయకులను చర్చలకు పిలిచి మా సమస్యలు పరిష్కరించేంత వరకు ఈ సమ్మె కొనసాగిస్తూనే ఉంటాము.
నాకెంతో మాడిపోతే సరే.
కార్యక్రమం కోరుతున్నాము.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఆరు వేల ఆరు వందల ఐదు సెంటర్ అంగన్వాడీ సెంటర్ల కార్మికులు దాదాపు లక్ష పైబడి వాళ్ళ అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని చెప్పి కనీస వేతన చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలి.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు, మాకు గ్రాట్యుటీ పెన్షన్ ఇచ్చేంత వరకు, మా గ్రాట్యుటీ పెన్షన్ ఇచ్చేంత వరకు. మా.